ఈ ఇడ్లీల్లో కొంచెం నెయ్యి వేసుకుని ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వేడి అన్నంలో ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకుని నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకుంటుంది. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తప్పనిసరిగా తినాల్సిందండి, అంత టేస్టీగా ఉంది. హాయ్ అండి, నమస్తే. My beautiful మిత్రులు అందరూ బాగున్నారు కదా? మీ suswara -vaneelu బాగుందండి. మీకు తెలుసు కదా, కోనసీమలో కొబ్బరికాయ వాడకం ఎక్కువగా ఉంటుందని. కొబ్బరితో చాలా రకాలు చేస్తాం. అందుకే ఈరోజు ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పొడిని మేము ఎలా చేస్తామో చూసేయండి. కొబ్బరి పొడి కోసం ఇలా కూర తీసుకుంటున్నాం. కూర తీసుకోలేకపోతే బాగా ఎండిపోయినట్టుంటే మాత్రం ముక్కలు చేసేసుకుని అప్పుడు ఎండబెట్టుకుందాం. దీన్ని కూర తీయడం అంటాం మేము. ఇలా తీస్తే పొడి పొడిలా వస్తుంది అన్నమాట. కొబ్బరి పొడి కోసం ఇదిగో ఈ మాత్రం తీసుకుంటున్నాం కొబ్బరి పొడి మేము. దీన్ని కూర తీసి ఎండలో పెట్టుకున్నాం అన్నమాట. ఈ కొబ్బరి పొడికి ఏమేం కావాలో అక్క చెప్తారు.
కొబ్బరి పొడిలో కావాల్సినవి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, వెల్లుల్లి, పల్లీలు, చింతపండు, కరివేపాకు, తగినంత నూనె, దానికి సరిపడినంత ఉప్పు.
ఇప్పుడు వీటన్నిటితో మనం టేస్టీ టేస్టీ కొబ్బరి పొడి తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని
ఫస్ట్ కొబ్బరి పొడి.
ఇది కొంచెం కలర్ మారే వరకు వేగించుకోవాలి. దీనికి నూనె ఏమి వేయక్కర్లేదు, ఆల్రెడీ కొబ్బరిలోనే నూనె ఉంటుంది కదా. ఇది కొంచెం రంగు మారే వరకు నెమ్మదిగా అలా కలుపుకుంటూ ఉండాలంతే. ఇది వేగేలాగా ఈ కొబ్బరి పొడి గురించి మనం కొన్ని మాటలు చెప్పుకుందాం. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే కొబ్బరి జీర్ణక్రియకి చాలా మంచిది. గ్యాస్, అజీర్ణం, కాన్స్టిపేషన్ తగ్గుతాయి. కొబ్బరిలో ఆరోగ్యకరమైన ఫ్యాట్ ఉంటుంది, అందుకే కొబ్బరి తినగానే ఎనర్జీ వస్తుంది. కొబ్బరిలో లేరిక్ యాసిడ్ అనే పదార్థం ఉండడం వల్ల బ్యాక్టీరియా, వైరస్ల నుండి మన శరీరాన్ని కాపాడుతుంది. కొబ్బరి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, దానివల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కొబ్బరి పొడి తినడం వల్ల ఎక్కువసేపు ఆకలి వేయదు. బరువు తగ్గాలనుకునే వారికి కొబ్బరి మంచి ఆహారం. పచ్చి కొబ్బరి పొడి ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్ళు మితంగా తింటే ఉపయోగకరం. కొబ్బరి పొడిలో ఉన్న మినరల్స్ ఎముకలకి బలాన్ని ఇస్తాయి. కొంచెం రంగు మారుతుంది కదా, దీన్ని ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. మాకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి దీంతో చేస్తున్నాం అన్నమాట. ఇదిగో రంగు మారిపోయింది కదా, భలే వాసన వస్తుందండి కమ్మగా. ఇలా చాలు, మరి డ్రై అయిపోతే. ఇది ఆల్రెడీ మేము గంట సేపు ఎండలో పెట్టాం, కానీ మిక్సీ పట్టలేదు, ఎందుకంటే కూర తీసాం కాబట్టి అలా బాగా వచ్చింది కూర తీసుకోవడం. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకుందాం. వేగితే కొంచెం వేయించుకుందాం. దీన్ని ఇప్పుడు ఇలా చల్లారనిద్దాం ఇది కాసేపు, తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఈ పొడిలో నూనె ఎక్కువ వాడితే ముద్దలా అయిపోతుందన్నమాట, పొడిగా రాదు. దీనిలో ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుని వేసుకోవాలి, వేగించుకుని. మీకు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ మిరపకాయలు వేసుకోండి. రొటీన్గా కందిపొడి, పెసరపొడి ఇలాంటివి చేసుకుంటాం కదా, ఇది వెరైటీగా ఉంటుంది. కమ్మగా కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఇవి అయిపోయింది కదా, తీసేసుకుందాం. ఇలా చిదిమేస్తే ఆ గింజలు కూడా ఏగుతాయి మంచిగా. మిరపకాయలా వేసేస్తే త్వరగా ఏగమాట. కొద్ది శనగపప్పు వేసుకుందాం, పచ్చి శనగపప్పు. అలాగే కొంచెం ధనియాలు వేసుకుందాం. ఇవన్నీ త్వరగా వేగవు కదా, అందుకని ముందు వీటిని వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకో. కొద్ది శనగపప్పుని ఏగనిద్దాం. కొద్ది మినపప్పు వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఎసిడిటీ, గ్యాస్ అలాంటివి ఉంటే తగ్గిపోతాయి. బాగా వేపుకుందాం. ఇందులోనే కొంచెం నువ్వులు వేసుకుందాం. ఏదైనా మనకు కొద్ది నువ్వులు ఉండాల్సిందే, దానిలో ఉండే కాల్షియం అటువంటిది. బాగా వేగిపోయింది కదా, ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒకసారి తిప్పేసుకుని కొబ్బరి పొడి కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి ఒక రెండు మూడు పిక్కలు చింతపండు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉన్న నీరు పోవడానికి కొంచెం వేయించుకుందాం. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకుందాం. బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఇవన్నీ బాగా వేగేలాగా ఒకసారి కలిపేసుకుందాం. ఆల్మోస్ట్ అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వేగించిన పల్లీలు వేస్తున్నాం. మేము ముందే వేగించి పెట్టుకున్నాం, లేదంటే మనం నువ్వులు వేసినప్పుడే వేసుకోవాలి. వేరే పొడి కోసం ఎక్కువ వేపించేసుకుని ఇందులో కొన్ని తీసుకుని వేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా, చాలా ఈజీగా అయిపోతుంది ఇది. కొబ్బరి పొడి రెడీగా ఉంటే చాలు. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు మనం మిక్సీ పట్టినప్పుడు వేసుకోవచ్చు, చలికాలం కదా కొద్దిగా చల్లదనానికి ఉంటుందని ఇది కూడా కొద్దిగా వేపేసుకుంటాం. వేడి చేస్తే సరిపోతుంది. స్టవ్ కట్టేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుని వీటిని ఇప్పుడు అలా ఇప్పుడు వీటినన్నిటిని ప్లేట్లో వేసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లి, చింతపండు, కరివేపాకు ఎన్ని రకాలు వేసుకుందాం. వీటన్నిటితో కలిపి మంచి కమ్మటి కారం పొడి అవుతుంది. ఇప్పుడు ఇవి కూడా బాగా చల్లారనిద్దాం, కాసేపు అలా ఉంచుద్దాం. కొబ్బరి పొడికి మూడు సెక్షన్లు తయారైనాయి. ముందు కొబ్బరి పొడి వేయించుకున్నాం, తర్వాత మిరపకాయలు, తర్వాత ఈ ధనియాలు అన్నీ వేయించుకున్నాం. ఇప్పుడు ఈ మూడింటిని కలిపేసి ఒకటి చేసేద్దాం. ముందు మిరపకాయలు వేసుకున్నాం. వీటి ముందు ఒకసారి కొంచెం మిక్సీ పట్టుకున్నాం. ఇదిగో వీటిని ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఈ వేగించుకున్నవన్నీ వేసేద్దాం. వీటిలో ఉప్పుతో సహా వేసేసుకున్నాం కాబట్టి దీన్ని మధ్య మధ్యలో ఆపేసుకుంటూ మెత్తగా పొడి చేసేసుకుందాం. ఒకసారి ఇలా పట్టుకున్నాం వీటిని. ఇందులో మళ్ళీ మనం కొబ్బరి వేసుకుని ఒకసారి తిప్పాలి కదా, అందుకే కొంచెం మరుంగానే వేసుకున్నాం. ఇప్పుడు దీనిలో మనం వేగించుకున్న కొబ్బరి వేసుకుందాం. పౌడర్లా ఎలా వచ్చిందో కూర తీసుకున్నాం కాబట్టి మొత్తం ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. మెత్త పొడి అయిపోవాలి. ఇదిగో తయారు చేసిన కొబ్బరి కారం పొడి గుమగుమ వాసనతో రుచి ప్లస్ ఆరోగ్యం కూడా ఇస్తుంది. చిన్నప్పుడు అమ్మమ్మ ఆవకాయ పచ్చడేసి ఆఖరి గిన్నెలో ముద్దలు కలిపి పెడుతుంది కదా, అలా పెడుతుంది మా అక్క మా అమ్మగారికి, నాకు, మా పెద్ద అక్క కలిపి. చూడండి ఎంత టేస్ట్గా ఉందో మేము చెప్తాం. తిన్న అందరూ వావ్ అంటున్నారు, అంత టేస్ట్గా ఉంది కొబ్బరి పొడి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కొబ్బరి పొడి బయట దొరికే వాటితో పోలిస్తే ఎటువంటి కెమికల్స్ లేవు, ప్రిజర్వేటివ్స్ లేవు. కాబట్టి ఈ రుచికరమైన పచ్చి కొబ్బరి కారం పొడి పిల్లలు పెద్దలు చక్కగా తినొచ్చు. ఈ పొడి పూర్తిగా చల్లారాక గాలి తగలని డబ్బాలో కానీ సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. చూశారు కదా రుచికరమైన ఆరోగ్యకరమైన పచ్చి కొబ్బరి పొడిని. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ కొబ్బరి పొడి గురించి మరికొంతమంది తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి suswara -vaneelu అనే ఛానల్ ఉందనే చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.